సార్, నరేష్ అనే ఒక వ్యక్తి మనకు మెసేజ్ పెట్టాడు. ఇతనికి కొత్తగా మ్యారేజ్ అయింది, కేవలం 5 నెలలు మటుకే. ఈ 5 నెలలు కూడా భార్య నరేష్తో బాగానే కాపురం చేసింది. కానీ ఒకరోజు నరేష్ ఇంట్లో లేని సమయం చూసి అత్తింటి వాళ్ళందరితో కూడా పోట్లాడి తన భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక ఇప్పటి వరకు కూడా తిరిగి రాలేదు. అయితే ఈ వెళ్ళిపోయినటువంటి తర్వాత భార్య ఒకరోజు సడన్గా ఫోన్ చేసి నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందని ఒకసారి ఫోన్ చేసింది. ఆ తర్వాత ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేసి ప్రెగ్నెన్సీ పోయిందంటూ కూడా నాకు సమాచారం ఇచ్చింది. అయితే నేను ఈ గొడవలన్నీ వద్దు, కాపురానికి రమ్మంటూ కూడా అడుగుతూ ఉన్నాను. తన భార్య ఎటువంటి సమాధానం చెప్పుకోకుండా మా పుట్టింటి వాళ్ళతో వచ్చి మాట్లాడు, పంచాయతీ పెట్టు, పెద్దలను ఒప్పించు అని అంటుంది. అలాగే పంచాయతీ అయిపోతే గనక మనిద్దరం అత్తింట్లో ఉండొద్దు, వేరే కాపురం పెడదామంటూ కూడా నా మీద ఒత్తిడి తీసుకొస్తుంది. ఇప్పుడు నేను ఏ విధంగా ముందుకు వెళ్ళాలని అడుగుతున్నాడు అతను.
అంటే ఇంట్లో లేనప్పుడు మీరు ఇంట్లో లేనప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ గొడవపడి పోవటానికి కారణం ఏంటి? మీరు మళ్ళీ మాట్లాడలేదా ఎళ్ళిపోయిన తర్వాత? ఇంకొకటి ఆ ప్రెగ్నెన్సీ ఇష్యూలు అవన్నీ డాక్టర్స్‌కి చూపించడం గానీ, అటువంటివి ఏమీ మీరు సజెస్ట్ చేయలేదా? గైడ్ చేయలేదా? లేదంటే మీకు మీకు టచ్‌లోనే లేకుండా ఇవన్నీ జరిగినాయా? అంటే మీరు మీతో మాటలు ఏమీ లేకుండా జరిగినాయా? ఈ కారణాలన్నీ ఇవన్నీ ఏంటంటే మీరు ఆమె అన్నట్టుగా పంచాయతీలో తేల్చుకోవాల్సిన విషయాలు ఎదురెదురుగా ఇటు 2 ఫ్యామిలీస్ కూర్చొని తేల్చుకోవాల్సిన విషయాలు ఇయన్నీ. ఇక మిస్టేక్ ఎందుకుంది? ఏంటనేది మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం. మీరంటే ఇష్టం ఉందా? లేదా? లేకపోతే సమ్ ఏదైనా మ్యారిటల్ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఏమన్నా ఉన్నట్టుగా తెలియడం గానీ, మీకేమన్నా ఇన్ఫర్మేషన్ గానీ అటువంటిది ఏమన్నా ఉన్నాయా? అయన్నీ మీరు కూర్చొనేసి ఇద్దరు ఇరు కుటుంబాల మధ్యన కూర్చొని పరిష్కరించుకోవాల్సిన సమస్యలు ఇయన్నీ. నేను రాను, నేను వేరే కాపురం పెడతాను, వేరే కాపురం పెట్టాలి, అది ఇది అనేదైతే అవన్నీ రాంగ్‌గా అవి పబ్లిక్‌లో చెప్పడానికి కూడా ఉండదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కోర్టు తీర్పులు కూడా ఫ్యామిలీని సపరేట్ చేసి వేరు కాపురాలు పెట్టాలని అడిగే రైట్ వైఫ్‌కి లేదని చెప్పేసి క్లియర్‌గా చెప్తా ఉన్నాయి.
అంటే ఇతను చెప్పినటువంటి మాటలను బట్టి చూస్తే భార్యకి అత్తింటి వాళ్ళకి ఇంటికి వచ్చి కాపురం చేసేటువంటి ఉద్దేశం ఏమాత్రం కూడా లేదు.
అంటే అదే అట్లా చెప్పడానికి లేదు అంటున్నాను కదా నేను. ఆ రైట్ అట్లా చెప్పడానికి లేదు. అట్లా పబ్లిక్‌లో నేను మీ ఇంట్లో ఉండను. లేకపోతే ఒకవేళ మీ ఇంట్లో ఉండను అంటే నియర్ బై పక్కనే పెట్టడమా? లేకపోతే ఇంకొక ప్రాబ్లమ్‌కి ఎట్లా సొల్యూషన్ అనేది మీరు ఆలోచించుకోవడం మంచిది. అదే నేను చెప్పేది. ఆ పంచాయతీలలో ఏమవుతదంటే మీతో సమస్య ఏంటి? ఫ్యామిలీతో ఉండడానికి సమస్య ఏంటి? ఇప్పుడు వీళ్ళ నుంచి ఏమన్నా ప్రాణహాని ఉందా? వీళ్ళేమన్నా గతంలో ఏమైనా కొట్టడం గానీ, అట్నే మీరు లేని సమయంలో ఏదైనా అజమాయిషి చేయటం గానీ, ఆమెనేమన్నా బెదిరించడం గానీ జరిగి ఉండింటే ఆ భయంతో రాలేకపోతారు చాలామంది. అటువంటి భయాలేమన్నా ఉన్నాయేమో, అటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయేమో, మీరు కూడా మీ ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ అనో, మీ బంధువులలోనో మీ పాస్ట్ ట్రాక్ అనేది ఇది ఉంటది. నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తులా మీరేమన్నా ఇంతకుముందు మీ అన్నల తమ్ములు గానీ, ఎవరైనా ఏమైనా చేసినారా? ఇటువంటి భయాలేమన్నా ఉంటే కొంచెం అవన్నీ కూర్చొని మాట్లాడే పంచాయతీలో క్లారిటీ వస్తది ఇవన్నిటికి.
సార్, భార్య భర్త మీద వేరే కాపురం పెడదామని ఒత్తిడి తీసుకొస్తే కనుక ఆ భర్త కేసు కట్టి కోర్టుకు వెళ్తే కనుక ఎవరికి ఫేవర్గా వచ్చే అవకాశం ఉందంటారు?
హస్బెండ్కు ఫేవర్గా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వచ్చే అవకాశమే ఉంది. లేటెస్ట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్సే ఉన్నాయి. తల్లిని తండ్రిని వదిలేసి రా అని చెప్పడంలో వైఫ్కి రైట్ లేదు. ఆ విధంగా ఉంటే డైవర్స్ తీసుకోవచ్చు, డైవర్స్కి అప్లై వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇట్లా చెప్తా ఉంది. కాబట్టి ఇదే కారణం చేత అయితే నేను ఆమెతో నేను లైఫ్ లీడ్ చేయలేను, ఇంక మీదట నాకు అవసరం లేదని చెప్పేసి డైవర్స్కి వెళ్ళే అవకాశం వెళ్తే శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇదే స్టేట్మెంట్ కనుక ఆమె కోర్టులో చెప్తే, మీ ఫ్యామిలీతో నేను ఉండను, మీరు సపరేట్ కాపురం పెట్టాలి అన్నప్పుడు ఈ విధమైన జడ్జిమెంట్లు వస్తాయి. ఆ రైట్ మీకు లేదు, ఎందుకు లేరు, మీకు ఏమైనా థ్రెట్ ఉందా, అటువంటి కారణాలు, సరైన కారణాలు అవన్నీ చూపించాల్సి వస్తుంది.
సరే, ఇలాంటి కేసుల్లోనే చాలామంది కూడా తొందరపడి విడాకులకి కోర్టులో కేసు వేస్తూ ఉంటారు. అయితే వీళ్ళకి పెళ్ళై కేవలం 5 నెలలు అవుతుంది. కోర్టు వీటన్నిటిని కూడా ఎలా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది? విడాకుల్ని ఆమోదించే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు వీళ్ళు ముందు దానికంటే ముందు ఇప్పుడు ఆమె పెట్టిన కేసులకు కానీ ఏదైనా కానీ ఈ కౌన్సిలింగ్ సెషన్స్ అని చెప్పేసి పోలీసులు దగ్గర మీరు వచ్చిన స్టేట్మెంట్స్ కానీ అవి వాటన్నిటిని పరిగణనలోకి తీసుకుని మీరు ఏమైనా తప్పు చేసినారా, ఆమె తప్పుడుగా కేసు పెట్టిందా, ఇవన్నీ విచారణలో వాళ్ళ పోలీసు కేసు డైరీలో వాళ్ళు మెన్షన్ చేస్తారు. మెన్షన్ చేసేసి ఇది ఈ విధంగా మా ఒపీనియన్ ఇట్లుంది, ఇట్లుంది, ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది పాస్ట్లో అని చెప్పేసి కోర్టుకు సబ్మిట్ చేస్తారు. ఆ కేసు డైరీని పరిగణలోకి తీసుకుని కోర్టు వారు కూడా విచారణ అనేది చేపట్టడం జరుగుతుంది. విచారణ చేపట్టి ఇరు పక్షాల వారిలో వీరిద్దరిలో ఎవరు రైటు, ఎవరి ఆర్గ్యుమెంట్ రైట్ అనేది కోర్టుని డిసైడ్ చేస్తుంది.
Okay, thank you sir.